Hello friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. ఇప్పటికే సిద్ధమంటూ విపక్షాలకు సవాల్ విసిరిన వైఎస్ జగన్ మరో మాస్టర్ స్ట్రోక్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. మహిళలు, రైతాంగాన్ని ఆకట్టుకునేలా జగన్ కీలక నిర్ణయం తీసుకోబోతున్నారని తెలుస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసొచ్చినా సరే ఈ కూటమిని ధీటుగా ఎదుర్కొనేందుకు జగన్ ఆఖరి అస్త్రాన్ని బయటకు తీస్తున్నారు. రైతులకు లక్ష రూపాయల వరకు రుణమాఫీని జగన్ ప్రకటిస్తారని తెలుస్తోంది. ఈ అంశాన్ని మేనిఫెస్టోలో పొందుపరిచే అవకాశం ఉందని సమాచారం. రుణమాఫీ ప్రకటించడంతో రైతాంగాన్ని తన వైపు తిప్పుకోవచ్చని జగన్ భావిస్తున్నారట. నేడు అనంతపురం జిల్లా రాప్తాడులో నిర్వహించే సిద్ధం బహిరంగ సభలో జగన్ ఈ విషయాన్ని ప్రకటిస్తారనే ప్రచారం జరుగుతోంది. పిల్లలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే సదుపాయాన్ని కల్పిస్తారని జగన్ హామీ ఇవ్వనున్నారని కూడా తెలుస్తోంది. కర్ణాటక, తెలంగాణలో ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు సదుపాయం అమల్లో ఉంది. అయితే తెలంగాణ తరహాలో కాకుండా ఉచిత బస్సు ప్రయాణానికి జగన్ సర్కార్ కండిషన్లు పెట్టే అవకాశం ఉంది. వారంలో అన్ని రోజుల పాటు కాకుండా ప్రత్యేకించిన రోజుల్లో కొన్ని బస్సుల్లో మాత్రమే ఈ ఉచిత ప్రయాణ సదుపాయాన్ని కల్పించే యోచనలో జగన్ ప్రభుత్వం ఉందని సమాచారం. వీటితో పాటు మరికొన్ని వరాలను సైతం వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో పొందుపరిచే అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ నవరత్నాలను ప్రకటించింది. జగన్ అధికారంలోకి వచ్చాక వాటిని ఐదేళ్ల పాటు అమలు చేసి చూపారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నవరత్నాల అమలు విషయంలో వెనక్కు తగ్గలేదు. ఇప్పుడు రైతు రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లాంటి కొత్త హామీలు ఇచ్చిన జగన్ వాటిని అమలు చేస్తారని జనం విశ్వసిస్తారని వైఎస్ఆర్సీపీ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలోనే రైతులకు రుణమాఫీ చేస్తామనే అంశాన్ని పొందుపరచాలని వైఎస్ జగన్పై సన్నిహితులు ఒత్తిడి చేశారు. కానీ ఆయన మాత్రం అమలు చేయలేని హామీలు ఇవ్వలేమని స్పష్టం చేశారు. రైతు రుణమాఫీ హామీ ఇస్తే ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలిచేదని, కానీ ఇచ్చిన మాట తప్పడం కంటే అధికారంలోకి రాకుండా ఉండటమే ఉత్తమమని జగన్ అభిప్రాయపడ్డారు. కానీ ఇప్పుడు జగనే రుణమాఫీ హామీ దిశగా అడుగులేస్తుండడం గమనార్హం. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.